ప్రార్థాయాం తం మధ్యే సోమాయ స్వాహ. సోమాయ ఇదం నమః ఆదౌ ఏతదేవ ఏతద్వాయాః. ఇలా స్వాహ అన్నప్పుడు మాత్రమే ఆ చూర్ణాన్ని వేయాలి. నెయ్యిని కానీ చూర్ణాన్ని కానీ వేయాలి. అది కూడా ఈ మూడు వేళ్లతో గోముద్రానయంగా వేయాలి. స్వాహ కంటే ముందు కానీ వెనక కానీ వేయరాదు. కొద్ది కొద్దిగా వేయాలి తల్లి. అది చిన్నగా ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తూ ఉండండి. మొదటిగా అటుకులను వేయండి. అటుకులు అటుకులు వేస్తూ ఉండండి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం
బ్రహ్మణాం బ్రహ్మణస్పతః
ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
విశుశీత గణపతే గణేశత్వా
స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి
ఓం ఆదరై స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి
ఓం అధ్యాయనే స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి
ఓం ఆదిత్యాయ నమః స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి
ఓం విగ్రహాయ నమః స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి
ఓం అనిలాయ స్వాహ.
బ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మేంద్ర స్వామి
ఓం విశ్వహాయ స్వాహ. ఓం అఖండనాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం చిన్మయాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం అనంతాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం చిదానందాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం మహాదేయాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం సాక్షాదృశ్యరూపస్మై స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం విజేంద్రాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర నామ.
ఓం సదాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం సర్వే నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం మహాపాతనాశాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం సింహద్రహస్తవాచనే స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం నిద్రాయోగరూపకాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం మాధవబిందకలాతీతాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం సర్వతీర్థకాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం సర్వతీర్థకాయ స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం అచ్యుతాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం నిర్వికల్పకాయ నమః స్వాహ.
వీరబ్రహ్మేంద్ర స్వామి నామ.
ఓం నిరాకారాయ నమః స్వాహ.
అదేవిధంగా మన లింగాల ప్రవీణ్ గౌడ్ గారు కూడా విచ్చేశారు. వారికి కూడా దిల్సుఖ్నగర్ స్వర్ణకార సంఘం నుంచి స్వాగతం చేస్తున్నాం. వారికి కూడా మన సంఘం తరఫు నుంచి సన్మాన కార్యక్రమం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ చూడండి. అరే గిరీష్
సైడ్ జరుగు.
జై బోలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారికి.
331 జయంతి ఆరాధన సందర్భంగా ఈరోజు దిల్సుఖ్నగర్ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం కోసం హోమం నిర్వహించి అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలనే విధంగా ఈ కార్యక్రమము గత 15 సంవత్సరాల నుంచి నిర్విరామంగా చేస్తున్న స్వర్ణకార సంఘం పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ జయంతి సందర్భంగా అందరూ చాలామంది రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, స్వర్ణకార చాలామంది పెద్దలందరికీ వచ్చిన వాళ్ళకందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే మనము రామాయణాన్ని మనమందరము ఆదర్శంగా తీసుకుంటాం. రామాయణం అంటే అది ఒక మనిషి జీవితం నడక, అంటే ఒక మనిషి వ్యక్తి దేవుడుగా అవడానికి ఏ విధంగా అయితే రామాయణం దోహదపడుతుందో, అంటే ఒక భగవంతుడు మనిషిగా వచ్చి మనిషి నుంచి భగవంతుడు అయిన సందర్భము మనము. సో అదేవిధంగా మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానాన్ని అంటే ఏ విధంగా ప్రపంచం ముందుకు పోతా ఉన్నది, ఏ విధంగా జరగబోతా ఉందని మొదలే తెలుసుకొని, అంటే దానికి అనుగుణంగా మనము అంటే మనం చేసేదాన్ని ఏ విధంగా పాపం మూడగట్టుకున్నాం అనుకోవచ్చు, లేదా కాలం ఏ విధంగా కలియుగంలో ఎంత మనం బాధపడబోతా ఉన్న విషయాలని చాలా సిద్ధప్ప కూడా పోతులూరి స్వామిని ఆ విధంగా సేవించుకొని ఆయన ఇప్పుడు సిద్ధప్ప ఉంటే సమాధి కాలేదని చెప్పేసి ఆయనకు బయట పంపి, అంటే సిద్ధప్ప అంటే వీరబ్రహ్మేంద్ర స్వామికి ఎంత ఆయన అంటే దైవభక్తి, ఆయనకు భక్తుడు నన్నే భగవంతుడు పోలుస్తా ఉన్నాడు, తట్టుకోలేడని చెప్పేసి సిద్ధప్పను బయటకు పంపించేసి దాని సమాధి అయిన పరిస్థితులు మనం చూసినాం. అంటే ఆ విధంగా అంటే భగవంతుని కొలవడంలో గురువును ఏ విధంగా సేవించాలని మన సిద్ధప్ప తెలుసుకోవచ్చు, గురువుని ఏ విధంగా సేవించాలని ఒక హనుమంతుని కూడా తెలుసుకోవచ్చు. అలాంటి గొప్ప కార్యాన్ని నిర్వహిస్తున్న స్వర్ణకార సంఘం అందరూ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం నన్ను ఇక్కడ పిలవడము, నన్ను కూడా ఈ కార్యక్రమంలో యజ్ఞంలో భాగస్వామ్యం చేయడము నాకు ప్రత్యేకంగా మీకు అందరికీ ఆ ధన్యవాదాలు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనకు అవకాశాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఒక సందర్భంలో వస్తానుకున్నా రాలే, అయినా కానీ ఖచ్చితంగా మీకు ఇచ్చినది మీ స్వర్ణకార సంఘం కానీ మీ విశ్వంలో ఎవరుండో మీ అందరి సంఘానికి ఎప్పుడు కూడా నేను చేదోడు వాదోడు ఉంటా, ఎప్పుడు ఉన్నప్పుడే ఉంటా. మీకు ఏ ఆపసపద వచ్చినా ఎలాంటి విషయం ఉన్నా కానీ ఖచ్చితంగా నేను మీ ఎంబడి ఉంటాను. సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఎంబడి ఉండి మీకు సంఘానికి కావాల్సిన స్థలం విషయం కావచ్చు, భవనం విషయం కావచ్చు, లేదంటే మీ సంఘం ఎలాంటి విషయాలు ఉన్నా కానీ మన కుటుంబ సభ్యుల యొక్క ఇక మనం కలిసిమెలిసి ఉన్నాం ఇన్ని సంవత్సరాల నుంచి, అదే కుటుంబ సభ్యుల యొక్క మన కుటుంబానికి వస్తున్న విధంగా, మన కుటుంబానికి చేస్తున్న విధంగానే నేను భావిస్తాను తప్ప వేరే విషయం కాదు. దానికి ఆ సందర్భం రాని వచ్చినప్పుడు ఖచ్చితంగా 100% 100% నిలబెట్టుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేసుకుంటూ దానికి ఖచ్చితంగా మీ ఎమ్మడి ఉంటానని చెప్పి ఇదే ప్రేమ ఎల్లప్పుడూ నా మీద ఉండాలని, మీ కుటుంబ సభ్యులుగా ఎప్పుడైనా చూడాలని చెప్పి మీకు కూడా అందరి పేరు మీద.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క 337 ఆరాధన, 31 ఆరాధన దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం, ఆ యొక్క భాగ్యం మాకు, నాకు కానీ రంగన్నకు కానీ ప్రతి సంవత్సరం ఇంత ప్రేమ అభిమానాలతో మాకు ఈ యొక్క ఆశీర్వాదం ఇవ్వడం మీకు పేరు పేరున మీకు ధన్యవాదాలు, మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఏ విషయంలో అయినా ఎంతైతే ఆప్యాయత ప్రేమ మీరు మా మీద చూపిస్తున్నారో తప్పకుండా మేము కూడా మీ యొక్క కుటుంబ సభ్యులం, మీ యొక్క సంఘం సభ్యులమే. మేము కూడా మీకు తప్పకుండా ఏ సందర్భం వచ్చినప్పుడు 100కి 100% మీతో పాటు నిల్చొని ఏ సహకారం కావాలన్నా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలా కృతజ్ఞతలు అన్న. ప్రతి సంవత్సరం కూడా పిలవగానే ఈ యొక్క ఆరాధన మహోత్సవంకి వచ్చి ఆ యొక్క బ్రహ్మంగారి ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నారు. మాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఈ యొక్క విశ్వకర్మ మార్కెట్లో. మరి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మలకు మరి యోజన తీసుకొచ్చిండ్రన్న. ఈ మార్కెట్లో ఒక్క ప్రోగ్రాం కూడా చేయలే, ఒక్క లోన్ కూడా రాలే. అలాంటి కార్యక్రమం మళ్ళా ఇది మాకు ఏవైతే సూటబుల్ ఉన్నాయో అలాంటి కార్యక్రమాలు ఈ యొక్క మార్కెట్లో నిర్వహిస్తే స్థానిక కార్పొరేటర్కి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ ప్రెసిడెంట్ కానీ కొంచెం ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క విశ్వకర్మ ముద్దు బిడ్డలకు 75,000 బంగారం అయిందన్న. పనులు లేక వృత్తి లేక అప్పులలో కూరుకపోతున్నాం. గిరాకీ 70,000కు బంగారం ఇస్తే కొనే వరకు 75,000 అవుతుంది. మళ్ళీ ఎట్లా పని చేయాలి, బంగారం ఇవ్వాలా రాగి ఇవ్వాలన్నా అర్థం కాకుంటుంది. మా అధ్యక్షుడేమో చాలా టైట్ ఉన్నాడు ఇక్కడ రవిచారి గారు, ఎక్కువ ఎటువంటి తప్పు ఉన్నా కనుక సహించేది లేదన్నట్టు వివరిస్తుండు. మళ్ళీ స్థానిక లీడర్లు మీరు మాకు సార్థారిచ్చి ఈ యొక్క లోన్లు ఇప్పించి మళ్ళీ యొక్క విశ్వకర్మ యోజన, విశ్వకర్మకు సంబంధించినటువంటి లోన్లు ఏదున్నా బ్యాంకింగ్ సెక్టర్ అందరినీ ఇక్కడ కూర్చోబెడితే ఒక 2-3 రోజులు మేము మా కార్డులు కానీ ఇస్తే రాబోయే రోజులలో మాకు ఇబ్బందులు ఉండయన్న. మొన్న 2 సార్లు ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎంపీ ఎలక్షన్కి మేము బంగారం తీసుకురావాలన్నా ఇబ్బంది ఉండే, డబ్బులు తీసుకురావాలన్నా ఇబ్బంది ఉండే. ఆ డబ్బులన్నీ మావి కావు, కొంతమంది డబ్బులు కూడా పట్టుడు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి కలవాలన్నా మళ్ళీ ఇక్కడ చెప్తే అయిపోతుందా, మరి ఏందో మరి మా సంగతి చూడండి అన్న. అది మా బంగారం కాదు, మా పైసలు కాదు. దయచేసి ఈ యొక్క బ్రహ్మంగారి వేదిక ద్వారా మాకు మీరు ఒక ధైర్యాన్ని కల్పించి మా వృత్తిని ప్రోత్సహించి మరి చేయూతని ఇవ్వాల్సిందిగా కోరుతూ మన స్థానిక కార్పొరేటర్కి విజ్ఞప్తి చేస్తున్నాము. మంచి మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చి మరి 60 NP 50 NPK loan ఇస్తున్నారు మన కుల వృత్తులకు. మళ్ళీ అవన్నీ ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ చేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ రాబోయే రోజులలో హిందూ రాష్ట్రం అంటున్నారు, అదంతా కావాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. దానిలో మాకు కూడా కొన్ని తెలివిలు ఉన్నాయి. మేమే దాన్ని తెలుసుకోవడానికి టైం పట్టింది. ఖచ్చితంగా ఈ 4వ తారీఖు పోలింగ్ అయిపోయిన తర్వాత, ఇది కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం కూర్చుందాము. ఏ ఏ స్కీమ్ ఎవరు అర్హులు అవుతారో దాన్ని మొత్తం తీసి మనకు ట్రైనింగ్ లాంటి ఇచ్చి ఒకరిని దీనికి సంబంధించిన వ్యక్తి అన్నా కూర్చోబెట్టన్నా దీనికి ఎవరెవరు దేనికి లబ్ధిదారులు, దేనికి అర్హులు అవుతారు, దేనికి సూటబుల్ అవుతారనో విషయాన్ని మనం ముందు దాన్ని అవగాహన తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా దీని మీద అవసరం కూడా ఉంది. చాలా మంది కులవృత్తులు కాపాడడం కోసం కానీ, మధ్యతరగతి కుటుంబాలకు కానీ, వృద్ధుల పరంగా కానీ అందరిని ఆదుకోవాలని చెప్పి అనేక ఒకటే కనబడుతుంది. విశ్వకర్మ యోజన ఒక స్కీమ్ కనబడుతుంది. అలాంటి స్కీమ్ కోకొల్లలు ఉన్నాయి, వందల కొద్ది స్కీమ్స్ ఉన్నాయి. మొత్తము నరేంద్ర మోడీ గారు మధ్యతరగతి, వెనుకబడిన తరగతి వాళ్ళకి చాలా స్కీములు తీసుకొచ్చారు. ఖచ్చితంగా దీని మీద ఒక ట్రైనింగ్ క్లాస్ లాంటివి పెట్టేసి ఖచ్చితంగా ఈ 4వ తారీఖు తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుందాము. కూర్చొని ఏ దేనికి సూటబుల్ అవుతుందో ఖచ్చితంగా చేసి దాన్ని వాళ్ళకి వచ్చే విధంగా దాన్ని చేయడానికి మేము సన్నద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, మొన్న ఎలక్షన్ సందర్భం కూడా ఇప్పుడు ఆ రేషన్ కార్డు సంబంధం లేకుండా, రేషన్ కార్డు సంబంధం లేకుండా 70 సంవత్సరాలు ఉన్న ఎవరు నిన్న కోరికైనా కానీ వాళ్ళకు హెల్త్ కార్డు పరంగా ప్రభుత్వం గతంలో రేషన్ కార్డు ఉన్న వరకే ఉంటుండే, రేషన్ కార్డు సంబంధం లేదు. రేషన్ కార్డు సంబంధం 70 ఇయర్స్ నిండులకు అందరు కూడా 5 సంవత్సరాల 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కింద 70 సంవత్సరాలకు అందరికి వస్తా ఉన్నది. అట్లా మీ దాంట్లో ఉన్నా కానీ కుటుంబంలో ఇద్దరున్న ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, దానికి ఇన్కమ్ సంబంధం లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు, కుల సర్టిఫికేట్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. 70 సంవత్సరాల వయసుతో లిమిట్, వయసుతో ఉన్న వాళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తా ఉన్నది. అది కూడా ఉంటే కూడా మీరు మీ అప్లికేషన్ ఇస్తాను, మీరు ఇవ్వండి, ఖచ్చితంగా 5 లక్షల పాలు తెచ్చే బాధ్యత నాది. ధన్యవాదాలు.